హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే గొర్రిపూడి వెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, గొర్రిపూడి నుంచి ఇలా పెనుకుదురు బ్రిడ్జి దాకా లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఈ పచ్చదనం చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎదర కొలిది కొలిది చెట్లు ఉంటాయండి, చాలా చల్లగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇటు ఇటు సైడ్ వచ్చినప్పటికైతే ఈ చెట్లని ఆగండి, చాలా చల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చేసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. అలాగే వీడియో పెట్టాలంటే మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఇంకో వీడియో ముందు పెట్టాలంటే మీ అందరి సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే రోడ్డు మీద జర్నీ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా అండి. రోడ్డు కూడా చాలా క్లాస్గా ఉందండి. ఈ మధ్యలో వేసారు, లేకపోతే ఇంతకుముందు అయితే గోతి గోతుల కింద ఉండేదండి. చాలా బాగుందండి రోడ్డు అయితే.